గారి కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి మేమేదో అంత చేస్తాం ఇంత చేస్తామని ఎలక్షన్ ముందర ఇంటింటికి పోయి ఎంతమంది మీ ఇంట్లో ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చాలా రకాలుగా చెప్పారు. కానీ ఈ రోజుకు నాకు తెలిసి మంచైనా చెడ్డైనా చెప్పాలి కాబట్టి ఒక్క పింఛన్లు తప్ప వాళ్ళు ఏ కార్యక్రమం చేయలేదు. అలా చేస్తే వచ్చే రోజుల్లో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చెప్పిన వాగ్దానాలు ఏది చేయకుండా వదిలిపెట్టే ప్రసక్తిలే. నూరు రోజులైంది ఇప్పుడు, నూరు రోజుల్లో పింఛన్ తప్ప మీరు చేసింది ఏదైనా ఉందని చెప్పుకోలేక లేదు. ఎంతసేపు విమర్శలే సరిపోయినాయి. మీరు వాళ్ళను వాళ్ళను విమర్శలు కాదు. మరి గౌరవనీయ చంద్రబాబు నాయుడు కూడా చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉండేవాడు, నలభై రోజులు నలభై ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు, సంతోషం. కాకపోతే ఏది జరగలే, ఒకరికొకరు ఒకరికొకరు విమర్శించుకోవడమే సరిపోయింది కానీ ఏ పథకాలు రాలేదు. మేమైతే కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మీరు తొందరలో చేయకపోతే మేము రోడ్డును రావాల్సి వస్తుంది, ధర్నాలు చాలా భారీగా చేయాల్సి వస్తుందని తెలియజేస్తుంది.